Sir, sir, wait, wait, wait sir. Sir, ఉండండి సార్. సార్, ఎట్లా ఉంది? One second sir.
Sir sir ఓకేనా?
ఇక్కడ ఇక్కడ బ్రో.
అండి. ఈరోజు ఎమ్మెల్యే గారి చేత జీటీ మార్ట్ ఓపెన్ చేసాము. సో జీటీ మార్ట్ లో ప్రతి ఒక్కరికి కూడా నిత్యావసర వస్తువులు, అదేవిధంగా ఫ్యాన్సీ కానీ, సో మీ ఇతర వస్తువులు కూడా అన్ని అందుబాటులో ఉంటాయి. అందరికీ అత్యుత్తమ క్వాలిటీ తోటి తక్కువ తక్కువ ధరతోటి అందరికీ అందుబాటులో ఉండేలాగా జీటీ మార్ట్ తీసుకొని వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మీరు అందరూ షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జీటీ మార్ట్ వచ్చేసి మీరు ఆన్లైన్ కానీ డోర్ డెలివరీ కానీ మీరు జస్ట్ ఫోన్ కాల్ చేస్తే మీకు ప్రతి వస్తువు కూడా మీ డోర్ వద్దకు డెలివరీ చేయడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి సర్వీస్ కావాలన్నా మీకు మేము ప్రొవైడ్ చేస్తాము. సో మీరు ఇంకేదైనా సలహాలు సూచనల మేరకు మీరు ఏదైనా మాకు ఇచ్చినా సరే వాటిని కూడా దృష్టికి తీసుకొని సో మేము దాని పరంగా మీకు అందరికీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా మంచి నాణ్యమైన వస్తువులు కూడా ప్రొవైడ్ చేస్తాము. సో అదేవిధంగా కొన్ని వస్తువులు ప్రస్తుతానికి మంచి తక్కువ ధరకి ప్రొవైడ్ చేస్తున్నాము. వాటిలో కందిపప్పు, సో మాకు తెలిసి మార్కెట్ ప్రకారం ప్రస్తుతం 115 నుంచి 120 రూపాయలు ఉంది. మేము కేవలం 99 రూపాయలకు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా మినపప్పు కూడా సో మార్కెట్లో 120 వరకు ఉంది దరిదాపుగా. సో మేము ఇక్కడ వచ్చేసి 109 రూపాయలకే ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా రైస్ కూడా సో మార్కెట్ ధర ప్రకారం 1200 రూపాయలకి సో మంచి కర్నూలు సోనా మసూరే కానీ, నందూరు సోనా మసూరే కానీ అన్ని కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇంకా కూడా ఇంతకంటే కూడా మంచి ప్రైస్ ప్రొవైడ్ చేసేలాగా మేము ప్లాన్ చేస్తున్నాము. సో ఈ ప్రైస్ అనేది ఓన్లీ ప్రారంభానికే కాకుండా నిత్యం కూడా ఇదే విధంగా ఉండేలాగా మేము ప్లాన్ చేస్తున్నాము. ఖచ్చితంగా అదే విధంగా ప్రొవైడ్ చేస్తాము కూడా. ప్రస్తుతానికి మీకు ఏదన్నా అందుబాటులో లేకపోయినా తొందరలో అన్ని సమకూరేలాగా, అన్ని వస్తువులు ఇక్కడే దొరికేలాగా మీరు జస్ట్ ఇక్కడికి వస్తే చాలు, మీ కుటుంబానికి సంబంధించినవి కూడా అన్ని కూడా తక్కువ ధరకి ప్రతి వస్తువు కూడా మంచి క్వాలిటీ ఉండేలాగా మేము ఇక్కడ ప్లాన్ చేస్తాము. సద్వినియోగం చేసుకోండి, మమ్మల్ని కూడా మాతో కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. సో ఈ మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ జీటీ మార్ట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఆయన సహకారంతో, ఆయన ఆశీర్వాదాలతోటి సో ఈ జీటీ మార్ట్ ఓపెన్ చేస్తాం ఈరోజు, అంటే గురువారం 10వ తేదీ. సో ఎమ్మెల్యే గారు 4:30 వచ్చి ఓపెన్ చేశారు. సో ఈ రోజు నుంచి ఇక్కడ అన్ని సేవలు కూడా మొదలవుతాయి. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో అదేవిధంగా టీడీపీ నాయకులకి, అదేవిధంగా మా కిరాణా మర్చెంట్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా సహకరించిన దానికి, కావలి ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, నా బంధువులకి, అదేవిధంగా కావలి ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.